కజ్జికాయలండి, బెల్లం కజ్జికాయలు ఎట్లా చేయాలో చూడండి. ఇది వచ్చేసి బెల్లం అనమాట, సన్నగా దంచి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి పప్పులు, ఇవి వచ్చేసి పప్పులు. ఈ పప్పులోకి బెల్లం వేసి మిక్సీ పట్టుకుందాము. ఇందులో ఒకటి ఒకటి యాలకులుగానే వేసుకుందామండి. అంతా అంటే కష్టమవుతుంది, కొంచెం కొంచెం వేసి పెట్టుకుందాము. ఇదంతా మిక్సీ మిక్సీ పట్టుకుందాము. వేసినాక చూపిస్తానండి. ఓకే అండి, మిక్సీకి వేసుకున్నాక ఇట్లా ఫైన్ పౌడర్లా ఉంటుంది అనమాట. ఇట్లా ఫైన్ పౌడర్ చేసుకోవాలి చూడండి. ఇది మనం ఇప్పుడు కజ్జికాయలు చేసుకోవచ్చు అనమాట. దీన్ని కజ్జికాయల పిండి అంటారు.
మనము కజ్జికాయలు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ పిండి తడుపుకొని ఇదిగో ఇట్లా సన్న సన్న బాల్స్ మాదిరిగా చేసి పెట్టుకోండి. మీకు వీలైనంత, అంటే ఎంత చిన్న కావాలో అంత అనమాట. నేనైతే చిన్న చిన్న కాబట్టి ఇదిగో ఇంత చిన్న బాల్స్ రౌండ్ మాదిరిగా చేసి పెట్టుకున్నాను. గోధుమ పిండి అండి, గోధుమ పిండి తడిపి అట్లా పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇవి రుద్దుకుందాము. చాలండి ఇంత. ఇట్లా చిన్న చిన్నవి చూసి చేసి చూపిస్తాను చూడండి. ఓకే, ఇవన్నీ అతుక్కోకుండా ఒక దానిపైన పెట్టేసుకోండి. క్లాత్ పైన పెట్టుకోండి అతుక్కోకుండా, ఏవి అతుక్కోకుండా, ఎందుకంటే అవి చాలా తొందరగా అతుక్కుంటాయి. అట్లా అతుక్కోకుండా పెట్టేసుకోండి. నిన్న చేసినానండి కజ్జికాయలు, అవి చాలా పెద్దగా అయిపోయినాయి అన్నమాట. దానికి మరి పిండి మెలిగింటే, మరి అంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ ముందు వేసుకోలేను, అందుకే రోజు కొన్ని కొన్ని చేసుకుంటున్నాను. కజ్జికాయలు వండుకొని పాలు విత్ కజ్జికాయలు సూపర్ కాంబినేషన్ అండి. ఒకసారి ట్రై చేయండి, భలే ఉంటుంది టేస్ట్. ఎవరన్నా అట్లా చేసుకొని తిన్న వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. First of all video skip చేయకోకుండా చూడండి. టిప్స్ ఎట్లా ఏమి అనేది బాగా మెత్తగా వస్తాయండి, నోట్లో పెడితేనే కరిగిపోతాయి అన్నమాట. అట్లుంటాయి కజ్జికాయలు. టిప్స్ ఫాలో కండి. వీడియో స్క్రిప్ట్ చేయకోకుండా చూసి ఏమేమి టిప్స్ ఉన్నాయో అవన్నీ పాటియండి, అయితే వస్తాయి.
మేమైతే దీన్ని రేకు అంటామండి, రేకు అని అంటారు, మరి కొందరు వచ్చేసి ఆకు అని కానీ అంటారు. మరి మీ ఇవి చిన్న చిన్నగా పట్టేసుకోండి, చిన్నగా ఉండాల, చిన్నగా ఉంటే బాగా చిన్నగా చేసుకోవచ్చు, చేతిలో పట్టుకొని తినేయచ్చండి. చిన్నపిల్లలకైతే ఒకటి రెండు ఇచ్చినా బాగుంటుంది, సరిపోతుంది, పెద్దవి కాకోకుండా. అన్ని రేకులన్నీ ఒకేసారి చేసి పెట్టుకుంటే మరి మరీ చేసుకునేది ఉండదు అని చెప్పి చేసుకుంటున్నాను. ఇవి ఆరిపోతాయి కదా, చేసేకి రావు కదా అనేది ఏం లేదండి. దానికి కానీ టిప్పు చెప్తాను, అది పాటియండి. ఓకే, రేకులు ఆరిపోయినా ఏం పర్వాలేదు, మరి మనం చేసుకోవచ్చు అనమాట. మన వీడియో ఎవరన్నా ఫస్ట్ టైం చూసేటట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో మీరు చూసేది కాక ఓ ఇద్దరు ముగ్గురికి పోతుందన్నమాట, వాళ్ళు చూస్తారు. ఇదో చూడండి, ఇట్లా గట్టి గట్టి ఒత్తేసుకోండి, లేదంటే ఊడిపోతాయి అన్నమాట. ఊడిపోతే ఆయిల్లోకి వేసినాక ఆయిల్ అంతా గొబ్బలేసిపోతుంది. ఇలా చూడండి, ఇట్లా అంతా ఒత్తేసుకోండి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీ అయిపోయాయి అన్నమాట. దీన్ని ఒక క్లాత్ మీద అయితే వేసేసుకోండి అంతా. మధ్యలో వేలు, బొటన్ వేలు దీనికి మధ్యలో పెట్టండి, ఎందుకంటే ఇప్పుడు మనం ఇట్లా ఒత్తుతూ ఉంటాం కదా, చూపిస్తాను ఉండండి.
ఇలా ఈ బొటన వేలు మధ్యలో పెట్టండి. ఇట్లా ఇట్లా ఏంటి పెట్టాలంటే ఇదిగో మనం ఇట్లా వత్తేటప్పుడు ఈ సైడ్ నుంచి ఆ సైడ్ నుంచి వస్తున్నాయి కదా రేకులు, ఇది పిండిలో పడుకోకుండా ఉంటుందన్నమాట. పిండిలో పడితే పిండిలో పిండి ఇది కరుచుకోదండి, అందుకని పిండిలో పడుకోకుండా చూడండి దీంట్లో పడింది, ఇది కరుచుకోవట్లేదు. చూడండి దీంట్లో పడింది, ఇది కరుచుకోవట్లేదు అనమాట. అందుకని ఇట్లా బొటన్ వేలు మధ్యలో పెడితే ఖర్చుకుంటుంది. ఇట్లా ఖర్చుకోకున్నప్పుడు ఏం చేస్తారంటే లైట్గా కొంచెం వాటర్ అద్దేసుకోండి. ఇట్లా ఈ పక్క ఆ పక్క వాటర్ వేసేసుకొని ఇట్లా చేసేసుకుంటే ఖర్చుకుపోతుంది ఈజీగా. ఓకే, ఈ పక్క ఆ పక్క కొంచెం లైట్గా వాటర్ వేసేసుకుంటే ఈజీగా ఖర్చుకుపోతుందండి, మధ్యలో ఊడదనమాట. ఇప్పుడేం పర్లేదండి, మరి మధ్యలో ఓపెన్ అయిపోయిందనుకో ఆయిల్ ఆయిల్లోకి వేసేటప్పుడు అప్పుడు ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుందండి. ఇలా బాగా మంచి మంచివి చిట్టి చిట్టివి చేసి పెట్టేస్తే తినే పిల్లలు ఉంటారు కదా ఇంట్లో, చిన్న పిల్లలు, వాళ్ళకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చేస్తే చాలండి. బాగా మనసానంగా సల్లుకోకుండా, అంటే చూసేకి కారంగా కనిపించకోకుండా ఉంటుంది. వాళ్ళే చేతిలో పట్టుకొని తినేస్తారనమాట. ఇప్పుడు మనం పెద్ద పెద్దవి చేసినా కానీ వాళ్ళ చేతిలో పట్టుకొని తింటా అంటారా? కొంతమంది ఉంటారు చూసి ఓర్చుకోలేని వాళ్ళు, అలాంటి వాళ్ళు చిట్టు ఇడిసేస్తారు, పిల్లలు మరి కోలుకోలేరు. ఇట్లా సింపుల్గా ఈజీగా చేత్తో చేసేసుకోవచ్చండి. ఒకరిని ఆశించుకోకుండా మనం అన్నీ నేర్చేసుకుంటే ఒకరిని ఆశించుకోకుండా అన్నీ మనమే చేసేసుకోవచ్చు, ఒకరి మీద ఆధారపడకుండా. ఈ కాలంలో ఒకరి మీద ఆధారపడితే అంతేనండి, బతకలేము. ఆయన నాతోనే వస్తుంది కదా, ఆయన నాతోనే వస్తుంది కదా, నేను లేకుండా చేసుకోలేదు కదా అని అనుకుంటారు ఒకరి మీద ఆధారపడి ఉంటే. నిజమా కాదా? అందుకని ఈ కాలంలో అన్నీ నేర్చుకో నేర్చుకొని వదిలేసేయాల.
అండి అన్నీ అయిపోయినాయి అనమాట. ఇదిగో ఇట్లా క్లాత్ మీద వేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఆయిల్లో వేయించుదామండి, సరేనా? చూడండి, ఇట్లా క్లాత్ పెట్టుకొని క్లాత్లో వేసేసుకోవాలన్నమాట. ఓ పక్క చేసుకుంటే ఓ పక్క క్లాత్ వేసి కప్పేయండి, తొందరగా ఆరవు.
ఇట్లా పేపర్ వేసి దీన్ని పెట్టేయండి, దీంట్లోకి వేసేద్దాం తీసి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఆయిల్ కాగుతూ ఉందన్నమాట. ఓకే అండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు దీంట్లో కజ్జికాయలు వేద్దాము. చూడండి ఆయిల్ హీట్ ఎక్కిందనమాట. ఇవి నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకుందామండి. ఇలా టూ సైడ్స్ కాల్చుకోండి, బాగా బాగా వేయగలనమాట ఆయిల్లో. వేసేద్దాం. నెక్స్ట్ ఫ్రీ హీట్కి ఆయిల్ కొంచెమే వేసుకున్నాను నేను, మీరు మునిగేంత వరకు వేసుకుంటారేమో వేసుకోండి, అది మీ చాయిస్. ఇదిగోండి ఓకే,
మా వాడు కానీ చేస్తాన్నాడు అనమాట. చూడండి, వాడు కానీ కజ్జికాయలు చేస్తున్నాడు. నేను చేస్తా అంటే కింద కూర్చొని చూస్తున్నాడు అనమాట. ఇదిగోండి వాడి మూతి చూడండి ఎట్లయిందో. నువ్వు చేస్తున్నావా నాన్న? నువ్వు చేస్తున్నావా? నువ్వు చేస్తున్నావా? చూడండి వాడు చేస్తున్నాడు.